Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను simple and easy baby potato కుర్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ బేబీ పొటాటో కుర్మా మనకు రైస్లోకి, చపాతీస్లోకి చాలా బాగుంటుంది. చాలా సింపుల్ కూడా ప్రిపేర్ చేసుకోవడం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక పావు కేజీ బేబీ పొటాటోస్ తీసుకున్నాను. చిన్న బంగాళాదుంపలు ఉంటాయి, వాటిని తీసుకున్నాను. ఇవి కుక్కర్లో వేసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత పైన చూపించిన విధంగా పొట్టు తీసేసుకోవాలన్నమాట. మనం బంగాళాదుంపలకు పొట్టు ఎలా తీసుకుంటాము అలా తీసేసుకొని అలానే ఉంచేసుకోవాలి. వీటిని ఏం చిన్న ముక్కలుగా కోసుకొని అవసరం లేదు, ఎందుకంటే ఇవి చిన్న చిన్నగానే ఉంటాయి కాబట్టి మనకు కట్ చేసుకొని అవసరం లేదు. ఇలా ఈ పొట్టు మొత్తం తీసేసుకొని ఈ బంగాళాదుంపలు అన్నింటినీ పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా బంగాళాదుంపలు అన్నీ తీసుకున్న తర్వాత వీటిని మనకు ఇప్పుడు కుర్మా చేస్తాం కాబట్టి ఆ కుర్మాలో మసాలా అంతా ఈ బంగాళాదుంపలకి పట్టాలి కాబట్టి ఫోర్క్ తీసుకొని ఒక్కొక్క బంగాళాదుంప తీసుకొని ఇక్కడ చూపించిన విధంగా గుచ్చుకోవాలన్నమాట. ఇలా హోల్స్ లాగా పెట్టుకోవాలి. ఇలా అక్కడక్కడ ఇలా ఫోర్క్తో ప్రెస్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. ఇలానే మొత్తం బంగాళాదుంపలు అన్నీ కూడా చూపించిన విధంగా ఇలా అనుకొని పక్కకు పెట్టుకోవాలి. ఎందుకంటే ఇలా చేసుకోవడం వల్ల మనకు ఉప్పు కారం అన్నీ బంగాళాదుంపలకి బాగా పడతాయి. డైరెక్ట్ వేసుకుంటే అంత ఇదిగా పట్టదనమాట. ఇలా గుచ్చుకున్నామంటే చిన్న చిన్న హోల్స్ పడతాయి కాబట్టి వాటిలోకి మనకు ఉప్పు కారాలు పట్టి ఈ బంగాళాదుంప కుర్మా చేసినప్పుడు ఇంకా టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా మొత్తం ఫోర్క్తో ఘాట్లు పెట్టుకున్న తర్వాత వీటిని మనం ఫ్రై చేసుకోవాలన్నమాట బంగాళాదుంపల్ని లైట్గా. అందుకోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 గరిటెలు ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత మనం ముందుగా ఘాట్లు పెట్టుకుని బంగాళాదుంపల్ని, చిన్న చిన్న బంగాళాదుంపల్ని వేసుకొని లైట్గా ఓన్లీ ఈ బంగాళాదుంపలకి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. పసుపు సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఈ బంగాళాదుంపల్ని లైట్గా రోస్ట్ చేసుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాలు వేగాయంటే మనకు లైట్గా ఇవి కలర్ చేంజ్ అవుతాయి అన్నమాట ఈ బంగాళాదుంపలు. అప్పుడు మనం వీటిని పక్కకు తీసి పెట్టుకోవాలి. నాకు ఇక్కడ ఈ బంగాళాదుంపలు 10 నిమిషాలు వేగిపోయాయి అనమాట. ఇక్కడ చూడండి, లైట్గా కలర్ కూడా చేంజ్ అయ్యాయి. ఇలా కలర్ చేంజ్ అయ్యాయి అంటే మనకు బంగాళాదుంపలు వేగిపోయినట్టే. ఇప్పుడు ఈ బంగాళాదుంపలు అన్నింటినీ తీసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి సేమ్ ఆల్రెడీ మనకు ఆ బంగాళాదుంపలు పక్కకు తీసుకున్న తర్వాత ఆయిల్ ఉంటుంది కదా, అదే ఆయిల్ సరిపోతుంది అనమాట. మళ్ళీ ఏం ఆయిల్ యాడ్ చేయని అవసరం లేదు. అందులోకి గరం మసాలా యాడ్ చేయాలన్నమాట. దాల్చిన చెక్క, ఒక 4-5 లవంగాలు, ఇలాచి, అలాగే జీలకర్ర వేసి కొద్దిగా వేగనిచ్చి అందులోకి ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా తరిగి యాడ్ చేసుకొని ఈ ఉల్లిపాయలను కూడా కొద్దిగా వేగనివ్వాలన్నమాట. ఇలా ఈ ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత అందులోకి ఒక 2-3 పచ్చిమిర్చీలు తీసుకొని చీలికలుగా చేసి యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చిని కొద్దిగా దోరగా వేగనివ్వాలన్నమాట. ఇలా ఉల్లిపాయలు ఒక 80% వేగిన తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఒక 2 నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత అందులోకి ఒక 2 టమోటాలని మిక్సీలో వేసి ప్యూరీ లాగా చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను నేను. మీకు కావాలంటే సన్నగా చాప్ చేసైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా పేస్ట్ పట్టి వేసుకున్నామంటే మనకు గ్రేవీ అనేది బాగుంటుంది. ఇలా నేను మిక్సీ పట్టుకుని ఈ టమాటా పేస్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఈ ఉల్లిపాయలు ఈ టమాటా పేస్ట్ బాగా కలుపుకొని ఒకసారి ఈ టమాటా పేస్ట్ కూడా కొద్దిగా పచ్చివాసన పోయే వరకు ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, ఒక టేబుల్ స్పూన్ కారము, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఈ మసాలా పౌడర్స్ కూడా కాస్త వేగనిచ్చిన తర్వాత అందులోకి ఒక హాఫ్ కప్పు వరకు, చిన్న కప్తో ఒక హాఫ్ కప్పు వరకు పెరుగుని యాడ్ చేసుకున్నాను. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత ఈ పేస్ట్లోకి ఈ పెరుగు బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలన్నమాట. ఇలా ఈ పెరుగు ఈ పేస్ట్ బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఉడికిందంటే ఈ మసాలా నుంచి లైట్గా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇలా ఆయిల్ సపరేట్ అయిందంటే మనకు ఈ మసాలా గ్రేవీ మొత్తం ఉడికిపోయినట్టే. ఇలా ఉడికిన ఈ మసాలా గ్రేవీలోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు మనకు టెక్స్చర్స్ బట్టి వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా ఈ మసాలాని ఆ వాటర్లో మిక్స్ చేసుకొని, అలాగే మనం ఆల్రెడీ బంగాళాదుంపల్లో సాల్ట్ వేసాం కాబట్టి ఓన్లీ గ్రేవీకి సరిపడా సాల్ట్ మాత్రమే యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి ఒక 2 నిమిషాల పాటు ఈ గ్రేవీని ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఈ గ్రేవీ మనం ముందుగా ఉడికించి ఆయిల్లో వేయించి పెట్టుకున్న బంగాళదుంపల్ని ఈ గ్రేవీలోకి వేసేసుకొని ఒక నిమిషం పాటు ఇలా బాగా ఈ బంగాళదుంపలు గ్రేవీలో మిక్స్ అయ్యేటట్టు గరిటెతో కలుపుకోవాలి. ఇలా ఇది బాగా కలుపుకొని మూత పెట్టుకొని మరొక 10 నుంచి 15 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కర్రీని ఉడికించుకోవాలి. అంతేనండి, చాలా simple, easy and tasty baby potato kurma ready అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఈ బేబీ పొటాటో కుర్మాని మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగుంటుంది. రైస్లోకి, చపాతీస్లోకి, మనకు లంచ్ బాక్సెస్లోకి చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుంది. ఇలా ఈ బంగాళాదుంప కర్రీ ఇలా ఉడికి ఆయిల్ పైకి తేలిందంటే మనకు కర్రీ రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసుకొని ఫైనల్గా కాస్త కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకోవడమే. అంతేనండి, చాలా simple easy baby potato kurma ready అయిపోయింది. అలాగే నా రెసిపీస్ కానీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా Grahathi's కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you friends, bye.